షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. పెద్దపల్లి అంబేద్కర్ చౌరస్తా వద్ద రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఇచ్చిన రుణమాఫీ హామీని అమలు చేయాలని ఈ సందర్భంగా నాయకులు డిమాండ్ చేశారు. ఎన్నికలకి ముందు మేము అధికారంలోకి రాగానే ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ పెద్దలు నేడు అనేక అంశాలతో రైతులను మభ్యపెడుతున్నారని, ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేసి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా నాయకులు డిమాండ్ చేశారు.
రైతులకు వాగ్దానం చేసి మీరు వెంటనే వెళ్ళి మరి లోన్ తెచ్చుకోండి, మేము డిసెంబర్ తొమ్మిది నాడు మేము మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు తను ఏదైతే మాటలు చెప్పినాడో దాన్ని మరి గుర్తులేదా లేదా మర్చిపోయినారా తెలియదు, కానీ ఆ రోజు తప్పకుండా మరి ఇచ్చినటువంటి మాటల్ని ఇచ్చినటువంటి మాటల్ని మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి రెండు లక్షల రుణమాఫీ జరుగుతుంది, మీరు వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి ఆ రోజు రైతులకు చెప్పడం జరిగింది. కానీ ఇవాళ రైతుల్ని మరి నిలువునా మోసం చేస్తూ కేవలం మరి ఎలక్షన్ ముందు దాదాపు ఒక నలభై వేల కోట్ల రూపాయలు అయితే అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్షన్ తర్వాత మరి <clears throat> దాదాపు క్యాబినెట్లో మరి ముప్పై దాదాపు క్యాబినెట్లో ముప్పై ఒక వెయ్యి కోట్ల రూపాయలకు ఆమోదం తీసుకోవడం జరిగింది. అదే బడ్జెట్లో పెట్టింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. కానీ మరి తీరా చివరికి రైతులకు ఇచ్చిన డబ్బు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. మరి ఈ విధంగా అంచెలంచెలుగా రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు తగ్గించి ఇవాళ లేనిపోని ఆంక్షలు పెట్టి రైతులకు నిలువున మోసం చేయటం జరిగింది. మరి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. మరి దేశానికి అన్నం పెట్టి రైతును కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవసాయాన్ని పండుగలాగా చేద్దామని చెప్పి మరి ఆ రోజు రైతులకు నమ్మబలికినటువంటి ప్రభుత్వం ఇది. మరి ఇవాళ మరి అటువంటి ఆలోచన మానేసి రైతులు ఇబ్బంది పడుతున్న ఆలోచన లేకుండా కేవలం కొద్ది మందికి మాత్రమే మరి రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా సగం మందికి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పటికైనా రైతుల గోస గమనించి, వారి ఇబ్బందులు గమనించి ఈ ప్రభుత్వం వెంటనే ఎటువంటి ఆంక్షలు లేకుండా మరి అప్పు తీసుకున్న ప్రతి రైతు యొక్క మరి అప్పును మాఫీ చేయాలిగా చేయాల్సిందిగా మరి మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పెద్దపల్లి నియోజకవర్గ రైతులందరి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దీన్ని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇదొక రైతులకు మేలు చేసే కార్యక్రమంగా భావించి దీన్ని అమలు చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ మరి తప్పకుండా దీన్ని రైతులకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.